Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం అమీన్పూర్ లో ఉన్నామండి. ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ realrupee.com వారిచే లీగల్లీ వెరిఫై చేయబడింది. ఇలాంటి ఎన్నో లీగల్లీ వెరిఫైడ్ ప్రాపర్టీస్ మీరు ఈ వెబ్సైట్ లో చూడవచ్చు. ఇక్కడ మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ సేల్ కి వచ్చాయి. అది వచ్చేసి మనకి అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుందండి. ఈచ్ ఫ్లోర్ కి మనకి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 10 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ లో ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి బాచుపల్లి నుంచి అమీన్పూర్ కి 200 ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఉంటుంది. ఇప్పుడు మనం అపార్ట్మెంట్ లో ఫ్లాట్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తాను. ఇప్పటివరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూద్దాం పదండి. చాలా మంది హైటెక్ సిటీ దగ్గరలో ఫ్లాట్స్ ఉంటే చూపించండి చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మీకోసం ఇంత దూరం వచ్చి చేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూద్దాం. ఇదంతా కారిడార్ అండి. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ వచ్చింది. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ ఉన్న లిఫ్ట్. మనకి కారిడార్ వచ్చేసి 6 ఫీట్ ఇచ్చారు. మనకి ఈచ్ ఫ్లోర్ కి వచ్చేసి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. నార్త్ ఫేసింగ్ అలాగే ఈస్ట్ ఫేసింగ్ ఉంటాయి. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఈచ్ ఫ్లోర్ కి మనకి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 10 ఫ్లాట్స్ ఉంటాయి. నార్త్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. ఇది వచ్చేసి నార్త్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి మనకి 1145 SFT ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ ఫ్లాట్ ఉంది. ఈరోజు ఈస్ట్ ఫ్లాట్ చూద్దాం రండి. ఇది వచ్చేసి మనకి 1115 SFT ఉంటుంది. ఇక్కడ గేట్ పెట్టుకుంటే ఇదంతా మనమే యూజ్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇది వచ్చేసి మనకి 4 ఫీట్ ఉంది. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ కాలేదండి. వర్క్ కంప్లీట్ అయితే మాత్రం మనకి ఇంకా ప్రైస్ చాలా ఉంటుంది. ఇప్పుడు కొంచెం తక్కువ ప్రైస్ లో ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి టేక్వుడ్ డోర్ అండి. చాలా స్టాండర్డ్ ఇస్తున్నారు. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితే కొంచెం తక్కువ ప్రైస్ లో వస్తుంది. అలాగే ఇప్పుడు మీకు ఏది ఎక్కడ వస్తుందో నేను చూపిస్తాను. ఇదంతా హాల్. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ప్లాన్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదంతా డైనింగ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా వదిలారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా చాలా స్పేసెస్ ఉంది. మనం వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇస్తారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం రండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇందులో మనకి విండో వచ్చిందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. సో చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం.
వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉందండి. ఇక్కడ వచ్చేసి సెల్ఫ్స్ వస్తాయి. ఇందులో కూడా మనకి అటాచ్ వాష్రూమ్, మనకి 2 బెడ్రూమ్స్ లో రెండిట్లో అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. కామన్ వాష్రూమ్ రాలేదు. ఒకసారి చూడండి, మొత్తం రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు. అలాగే బ్రిక్స్ కూడా చాలా స్టాండర్డ్ గా ఉంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఎత్తేసినా కానీ పగలడం లేదు. ఒకసారి చూడండి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసారు కదండి. ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. లొకేషన్ వచ్చేసి మనకి అమీన్పూర్ లో ఉంది. ఈ టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 10 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని ఫ్లాట్స్ కూడా ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ లోనే ఉంటాయి. ఎస్ఎఫ్టీ వచ్చేసి డిఫరెంట్ గా ఉందండి. ఈస్ట్ వచ్చేసి మనకి 1115 SFT లో ఉంది. నార్త్ వచ్చేసి 1145 SFT లో ఉందండి. ఈ అపార్ట్మెంట్ మనకి బాచుపల్లి నుంచి అమీన్పూర్ వెలిగే 200 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉందండి. మనకి ఫ్యూచర్ లో అయితే చాలా డిమాండ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి HMD approved project అండి. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే 4700 పర్ SFT అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఎమ్ఎన్టీస్ కి 3 lakhs extra అవుతుంది. ఇప్పుడు ఎమ్ఎన్టీస్ వచ్చేసి మనకి కార్ పార్కింగ్ చాలా స్పేసెస్ వస్తుంది. అలాగే మనకి ఎలక్ట్రిక్ చార్జెస్ పాయింట్ ఇస్తున్నారు. లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 members capacity lift, power backup వస్తుంది. 24 hours CC camera surveillance ఉంది. అలాగే చుట్టూ సోలార్ ఫెన్సింగ్ వస్తుందండి. ఇవన్నీ ఎమ్ఎన్టీస్ లో ఇస్తున్నారు. ఇప్పుడు చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చెప్తాను. సరౌండింగ్ చూసుకున్నట్లయితే పక్కనే శ్రీ చైతన్య కాలేజ్ ఉందండి. Kennedy global school 5 minute distance లో ఉంది. ఆక్రిజ్ ఇంటర్నేషనల్ స్కూల్ 15 మినిట్ డిస్టెన్స్ లో ఉంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ 20 మినిట్స్ లో ఉంది. Asian GPR shopping mall 15 minutes, Sujana 4 mall 20 minutes, ABM shopping mall 20 minutes, అలాగే Innorbit shopping mall 30 minutes, Hitech City cyber tower 25 minutes, Miyapur metro station అయితే 10 మినిట్స్ వెళ్ళొచ్చు అండి. గచ్చిబౌలికి 30 మినిట్స్ వెళ్ళొచ్చు. కొండాపూర్ కి 20 మినిట్స్ వెళ్ళొచ్చు. మాదాపూర్ కి 25 మినిట్స్ వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఫ్లాట్ డీటెయిల్స్ అయితే అన్ని ఇచ్చానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళ కాల్ చేసి ఎనీ టైం రిప్లై ఇస్తారు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కంప్లీట్ గా చెక్ చేయడానికి realrupee.com link కింద ఇచ్చాను. లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన legal opinion and Google location కూడా వస్తుంది. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.